చెప్పండి, ఏ కార్యక్రమం చేశాడు? వెంకటగిరికి ఏం మంచి పని చేశాడు? నేతలకి నేతల నేస్తం తెచ్చింది జగన్మోహన్ రెడ్డి. అమ్మఒడి ద్వారా ప్రతి పిల్లవాడు స్కూల్కి పోయేటట్టు చేసింది జగన్మోహన్ రెడ్డి. నాడు నేడు కింద డిజిటల్ టీవీలు పెట్టి, ఇంగ్లీష్ మీడియం పెట్టి, ఎనిమిదో తరగతి ట్యాబ్లు పెట్టి చేసిందంతా జగన్మోహన్ రెడ్డి. రైతులు ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు పుష్కలంగా వర్షాలు, అధిక రాబడి, అధిక దిగుబడి జరిగింది జగన్మోహన్ రెడ్డి హయాంలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో. ఈరోజు రైతులు ఎలా ఉన్నారు? ఏ పంట తీసుకున్నా రైతులు ఎలా ఉన్నారు? ఈ ప్రభుత్వాన్ని తిట్టని రైతులు లేరు. ఏ తల్లి పాపం ఆ నోటంటే మంచి మాటలు, తప్పుడు మాటలు రావు, కానీ ఇబ్బంది పడి ప్రతి తల్లి ఈ ప్రభుత్వాన్ని విమర్శిస్తుందా లేదా? అంతెందుకు, ప్రతి ఇంటికి పోయి వాళ్ళ ఇంట్లో వ్యక్తిగా మసలుకున్న వాలంటీర్ ఏమయ్యాడు? నేను గడప గడప తిరిగేటప్పుడు ఎక్కడండి మా వాలంటీరు? ఏమ్మా మీ అబ్బాయి లేడా అంటే, అబ్బాయి ఎక్కడ పని చేసుకుంటా ఉంటాడు, వాలంటీర్ లేకపోతే ఎట్లా అని దబాయించి గట్టిగా నిలదీసి అడిగిన సందర్భాలు ఉన్నాయి. గౌరవ వేతనం వాళ్ళకి ఐదు వేలు అంటే మేము దాన్ని పదివేలు చేస్తామంది ఈ కూటమి ప్రభుత్వం. ఏం చేశారు? ఏం చేసింది ఈ ప్రభుత్వం? ఇలాంటి మాయ మాటలు చెప్పి ఓట్లు వేయించుకున్నారు. వేయించుకున్న తర్వాత ఏం చేశారు? తెప్ప తగలేశారు. నిజమా కాదా చెప్పమానండి. ఏమయ్యారు ఈ వాలంటీర్? పదివేలు చేస్తామన్నారు. అసలు ఇలాంటి వ్యవస్థే లేదు అని చెప్పేసి రోడ్డు మీద వేశారు. గొప్పగా చెప్పుకునేది ఒకటే ఒకటి, మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేశామని. ఎంతమందికి కోత పెట్టారు? నెక్స్ట్ టైం నేను మీకు డీటెయిల్స్ ఇస్తాను. ఎంతమందికి కోత పెట్టారు?
ఈసారి ఫోటో కూడా తీసుకుని వస్తా. నాకు తెలిసిన వ్యక్తి రెండు కాళ్ళు లేవు, రెండు కాళ్ళు లేవు, అతను తీసేశారు. డిసేబుల్డ్ కింద ఉన్న పెన్షన్ రావాల్సిన వ్యక్తిని తీసేశారు. ఏమయ్యా అంటే కుర్చీలో కూర్చొని పని చేయాలనుకుంటున్నాను. ఇది ఈ ప్రభుత్వ నిర్వాహకం. సరే, మీ ప్రశ్న ఏదైనా ఉంటే సరిగా అడగండి, జవాబు చెప్తాను. బాగుంటుంది, మిగతా వాళ్ళందరి దగ్గర పర్లేదు. ఏమన్నా అర్థం ఉందా? అబద్ధాలు చెప్పడానికి కూడా లిమిట్ అనేది ఉంటుంది. ఇప్పుడు నోరు తెరిచి వరుసగా అబద్ధాలు చెప్తా ఉంటే దాన్ని ఏ విధంగా మేము కౌంటర్ చేస్తాం? ఏ విధంగా కౌంటర్ చేస్తాం? దిగుబడి తగ్గింది, రేట్ లేదు, గవర్నమెంట్ అన్నా ఎత్తుకుంటుందా అంటే అది లేదు. ఇది మీరు మిమ్మల్ని అందరినీ తీసుకుని పోతాను నేను. వెంకటగిరి మీ టౌన్లో ఉంటారు కాబట్టి ఊర్లో మీకు విషయాలు తెలియదేమో రైతుల గురించి. మిమ్మల్ని అందరినీ ఒక ట్రిప్లో పోదాం మన నియోజకవర్గంలోనే. మీరు అన్నట్టు నేను ప్రెసిడెంట్గా ఉన్న కాలంలో ఆ రెండు సంవత్సరాల్లో రెండు మూడు మండలాలు పోదాం, ఊర్లు తిరుగుదాం, ఎంతమంది రైతు ఎంత రాబడి వచ్చింది, ఎంత దిగుబడి వచ్చింది, ఎంత గవర్నమెంట్ తీసుకుందో వాళ్ళ ద్వారానే వినిపిస్తారు. ప్లాన్ లేకుండా మీరు ఏ ఊరికి పోదామంటే ఆ ఊరికి పోదాం. మీరు ఇంకోటి అడిగారు, ఆయన ఈ ఊరికి వచ్చి మాట్లాడాడు అని. నాకు ఎడ్యుకేషన్ గురించి బెటర్ అవగాహన ఉంది, నేను రికార్డు చూడనక్కర్లా. నేను దాని గురించి ఒక విషయం చెప్తాను. ఎడ్యుకేషన్ మంత్రి ఈరోజు లోకేష్ గారు మొన్న అసెంబ్లీలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పంతొమ్మిదిలో ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత బకాయిలు చెల్లించడానికి పదహారు నెలలు పట్టింది, నన్ను ఎందుకు తొందర పెడుతున్నారు అని అసెంబ్లీ సాక్షిగా చెప్పిన మాట ఇది. మీరు రికార్డులో చూడండి, మీరు వినండి. పంతొమ్మిది మేలో ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం రెండు వేల రెండు వందల కోట్లు బకాయిలు పెట్టిపోయింది. మార్చి ముప్పై, నేను డేట్తో సహా చెప్తున్నాను, మార్చి ముప్పై ఇరవై ఇరవై నాలుగు వేల మూడు వందల కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. అంటే రెండు వేల రెండు వందల బకాయి ప్లస్ రెండు వేల వంద ప్రజెంట్ నాలుగు వేల మూడు వందలు మొత్తం అప్డేట్ చేసిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీది. బటన్ నొక్కిన తర్వాత ఇప్పుడు జరిగింది వాస్తవం అది. కానీ లోకేష్ గారు ఏమన్నారు? పదహారు నెలలు ఇవ్వలేదన్నారు. ఎవరు కంప్లీట్ చేయాలి దాన్ని? అలాగే మంత్రి గారు వచ్చి ఏదో అన్నారు, ఆరు మంది రైతులే ఇచ్చారు. ఎవరు కంప్లీట్ చేయాలి? మీరే చెప్పండి. ఆ ఆరు మంది రైతులు పేర్లు ఇస్తారా? ఇంకెవరు ఇవ్వలేదని నేను మిమ్మల్ని తీసుకొని పోతాను. ఈ నియోజకవర్గం అంటున్నారు కదా, మిమ్మల్ని తీసుకొని పోతాను, మీకే నిజా నిజాలు తెలుస్తుంది. పంతొమ్మిదిలో రెండు వేల రెండు వందల కోట్లు ఆ రోజు ముప్పై ఐదు వేలు ఇచ్చేవాళ్ళు గవర్నమెంట్. ఇరవై నాలుగులో పూర్తి రీఎంబర్స్మెంట్, అది డెబ్బై వేలు ఉన్నా ఎనభై వేలు ఉన్నా. కానీ బకాయి ఎంత ఉంది? ఆ రోజు రెండు వేల రెండు వందలు అంటే ఈరోజు రెండు వేల ఎనిమిది వందలు. అవును, ఎందుకంటే ఇది year on year pass on అవుతా ఉంటుంది. కానీ ఈ ప్రభుత్వం ఏం చెప్తుంది? లోకేష్ గారు ఏం చెప్తున్నారు? అదే ఆయన పెట్టిన బకాయి కదా. తెలుగుదేశం టైంలో రెండు వేల రెండు వందలు, ఇప్పుడు రెండు వేల ఎనిమిది వందలు. మార్చి అయిపోయింది. మీరు ఎంత ఇప్పటి వరకు ఎంత ఇచ్చారు? మీరు సాక్ష్యాలు నిజాలు అంటా ఉంటారు. ఏదో నోటికి వచ్చింది చెప్పేస్తే అబద్ధాలు చెప్పిన దాన్ని ఏ విధంగా జస్టిఫై చేస్తాం? నేను చెప్తున్న ఫిగర్స్ నోట్ చేసుకోండి, క్వశ్చన్ చేయండి నన్ను. మార్చి ముప్పై తేదీ ఇరవై ఇరవైన నాలుగు వేల మూడు వందల కోట్లు ఆనాటి గవర్నమెంట్ రిలీజ్ చేసిందా లేదా? ఇప్పటికీ ఈ ప్రభుత్వం బకాయిలతో కలిపి ప్రజెంట్ ఇది కూడా వాళ్ళ బాధ్యతే, ఎంత రిలీజ్ చేసింది? వెయ్యి కోట్లు కూడా రిలీజ్ చేయలేదు, వెయ్యి కోట్లు కూడా రిలీజ్ చేయలేదు. ఇది ఈ ప్రభుత్వం నిర్వాహకం. మరి అప్పులు చేస్తానే పోతున్నారు. ఎవరికి డబ్బులు ఇస్తున్నారు? అప్పులు చేసింది ఎవరికి ఇస్తున్నారు? రీఎంబర్స్మెంట్ డబ్బులు ఇవ్వటంలా అమ్మఒడికి ఏమైనా ఇచ్చారా? అప్పుడు ఫ్యామిలీకి ఒకరికి ఇస్తుంటే ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నా ఇస్తామన్నారు. ఎంతమందికి ఇచ్చారు? అసలే ఎగ్గొట్టారు. దాని పేరు మాత్రం మార్చారు, తల్లికి వందనం. ఏమి ఇచ్చారు? ఏమి ఇవ్వలే. పద్దెనిమిది సంవత్సరాలు నిండంగానే అమ్మాయికి డబ్బులు ఇస్తామన్నారు. పద్దెనిమిది వందలు, పదిహేను వందలు, పదిహేను వందలు నెల నెల మొదలుపెట్టారా? లేదు. నిరుద్యోగం అదొక పెద్ద జోక్. ఇదివరకు నిరుద్యోగికి రెండు వేలు ఇస్తామన్నారు, ఇప్పుడు మూడు వేలు ఇస్తా ఉన్నారు. ఎవరికన్నా అందిందా? లేదు. ఫ్రీ బస్ అన్నారు, ఏమైంది? లేదు. మూడు సిలిండర్లు అన్నారు, వైట్ పేపర్ రిలీజ్ చేయండి చెప్తున్నారు కదా మంత్రి గారు. ఎంతమంది ఎన్ని సిలిండర్లు తీసుకున్నారో చెప్పను, వాళ్ళ దగ్గరే ఉంటుంది కదా. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి మూడు సిలిండర్లు అన్నారు. వచ్చి పది నెలలు అయిపోయింది, పదకొండో నెలలో ఉన్నాం. ఎంతమంది ఎన్ని సిలిండర్లు తీసుకున్నారో రిలీజ్ చేయమని చెప్పండి. కూర్చొని అబద్ధాలు చెప్పడం తప్ప అసలు ఓపెన్గా చెప్పారు కదండి, సాక్షాత్ ముఖ్యమంత్రి ఓపెన్గా చెప్పారు కదా. ఆ రోజు నేను చేయగలను అనుకున్నాను, బయట నుంచి చూసి ఈ రోజు నేను చేయలేకపోతున్నాను అని. సంపద సృష్టించి రెండు వేల నలభై ఏడు విజన్ అంటే నలభై ఏడుకి చేస్తారంట. ప్రజలు గమనిస్తూ ఉంటారు. మరి ఇదంతా జగన్మోహన్ రెడ్డి ఎలా చేశాడు? కరోనా రెండు సంవత్సరాలు ఉన్నా కూడా ఏ రోజు వెనక అడుగేయకుండా ఎలా చేశాడు? ప్రజలు చూస్తూ ఉంటారు, ప్రజలు ఆలోచిస్తూ ఉంటారు. తగు నిర్ణయం తగిన సమయంలో, అది ఎక్కువ టైం లేదని చెప్తా ఉన్నాను కదా, రెండు సంవత్సరాల్లో జమిలీ ఎలక్షన్స్ వస్తాయి తప్పకుండా. ఆ రోజు ప్రజలు స్వచ్ఛందంగానే బయటకు వచ్చి ఏ ప్రభుత్వం మాకు కావాలి, ఏ నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రి చేస్తారు. విప్ ప్రకారం నడుచుకున్నారా, విప్పు వ్యతిరేకంగా నడుచుకున్నారా అనేది చూసి ఆ టైంలో తగు నిర్ణయం తీసుకుంటారు. చట్టపరమైన నిర్ణయాలు ఉంటాయి, దాని ప్రకారం మనం చేస్తాం.
ఈ నాలుగు
రాబోయేది వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం గంటాపదంగా చెప్తారు. రాబో దానిలో ఫ్యూచర్ ఎలా చెప్తారు ఎవరైనా?
రాబో సార్, రేపు అవిశ్వాసం తర్వాత.
రావడం జరిగింది, దాన్ని నైంటీ పర్సెంట్ అయిపోయింది, ఆ బ్యాలెన్స్ టెన్ పర్సెంట్ కూడా తెచ్చి చేస్తే మా సహకారం ఉంటుంది. రాయి మీద మీ పేరే వేసుకోండి, నగరవనంలో మీ పేరే వేసుకున్నారు, మాకు అభ్యంతరం లేదు, తెచ్చింది నేను, పేరు మీద వేసుకోండి, కానీ వెంకటగిరి ప్రజలకు మంచి పనులు చేద్దాము అని మరొకసారి తెలియజేసుకుంటున్నాను.